తెలుగు సినిమా కళామ తల్లికి విలువలు వలవలు చుట్టి సాంప్రదాయం తిలకము దిద్ది సాంస్కృతిక సింధూరమెట్టిన కళా తపస్వి విశ్వనాథ్ గారి దర్శకత్వంలో సినీ రంగంలో శాస్త్రీయ నృత్యం, ఆధునిక డాన్స్ అయినా అలవోకగా చేసే హీరో, కళ్ళతోనే నవరసాలను పండించగల మెగాస్టార్ చిరంజీవి గారి కాంబినేషన్లో తెరకెక్కిన మొదటి సినిమా శుభలేఖ. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారికి, కె విశ్వనాథ్ గారికి ఫిలింఫేర్ అవార్డును అందించింది. తెలుగు రాష్ట్రాల్లో రెండు థియేటర్స్లలో శతదినోత్సవ వేడుకల్ని జరుపుకుంది. ఈ సినిమాలో చిరంజీవి గారు ఎంట్రీ నుంచి చివరి సన్నివేశం పెళ్లి వరకు ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అప్పటి వరకు దొరికిన పాత్రలను అంగీకరిస్తూ స్నేహితుల్లో ఒకటిగా మాత్రమే కాదు, నెగిటివ్ పాత్రలు చేస్తున్న చిరంజీవికి హీరో స్థానాన్ని సుస్థిరం చేసిన సినిమా శుభలేఖ. విశ్వనాథ్ గారు చిరంజీవి గారుల కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా శుభలేఖ. తర్వాత స్వయం కృషి, ఆపద్బాంధవుడు సినిమాలు కూడా ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే శుభలేఖ సినిమా కట్న సమస్య గురించి, సమాజంలో మగపిల్లలను ప్లస్లుగా ఆడపిల్లలను మైనస్లుగా భావించే తల్లిదండ్రుల గురించి ప్రస్తావిస్తూనే హీరో పాత్రతో డిగ్నిటీ ఆఫ్ లేబర్ని, హీరోయిన్తో మహిళల దృఢ వ్యక్తిత్వాన్ని విశ్వనాథ్ గారు చూపించారు. ఈ రోజుకి సమాజాన్ని వరకట్నం అనే సమస్య వేధిస్తోంది. సంతలో గొడ్డును బేరం చేసినట్లు వరుడు తల్లిదండ్రులు తమ కొడుక్కి బేరానికి పెట్టే పాత్రలో సత్యనారాయణ గారు డిగ్నిటీ ఆఫ్ లేబర్ని నమ్ముకుని డిగ్రీ పట్టా పుచ్చుకోవడం కోసం ప్రయత్నాలు చేసే యువకుడిగా చిరంజీవి గారు పెళ్లి అవసరం అమ్మాయికి మాత్రమే కాదు అబ్బాయిలకు కూడా ఉంది. ఆడపిల్లలను కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు ఎందుకు శక్తికి మించి కట్నాలు ఇచ్చి కూతురు పెళ్లి చేసి ఇబ్బంది పడాలి అంటూ ప్రశ్నిస్తూ మహిళల దృఢ వ్యక్తిత్వాన్ని ప్రదర్శించిన సుమలత గారు ఇలా ఈ సినిమాలో ప్రతి పాత్ర ఒక గొప్పదనాన్ని, సమాజంలో మనుషుల ఆలోచనలు, తీరుతెన్నులను పరిచయం చేస్తుంది. తల్లిదండ్రులను విడిచి ఇంటి నుంచి బయటకు వచ్చిన ఓ యువతికి అన్నీ తానే అండగా నిలిచిన యువకుడు తెలియని ప్రాంతానికి వెళ్ళడమే కాదు, అక్కడ తమ గురించి చెప్పి ఒక ఇల్లుని అద్దెకు తీసుకోవడమే కాదు, ఆ యువతి జీవనోపాధికి ఉద్యోగం చూడటం, హీరోయిన్ పెళ్లి తన బాధ్యతగా భావించి ఒక గొప్ప వ్యాపారవేత్తతో పెళ్లి కుదర్చడం, ఇవన్నీ ఈ సినిమాలో ఆకట్టుకునే సన్నివేశాలే. ఈ సినిమాలో కీలక పాత్ర సత్యనారాయణ గారిది. ఇతరుల పాత్రల్లో రమణామూర్తి గారు, రాళ్లపల్లి గారు, సాక్షి రంగారావు గారు, సప్తపది గిరీష్ గారు, అరుణ్ గారు, వంకాయల గారు, నిర్మలమ్మ గారు, పుష్ప పుష్పకుమారి గారు, అల్లు రామలింగయ్య గారులతో పాటు తులసి గారు, శుభలేఖ సుధాకర్ గారు నటించారు. అప్పుడే సహజీవనాన్ని అందంగా, యువతీ యువకుల మధ్య స్నేహం ఎంత పవిత్రంగా ఉంటుందో, బాధ్యతగా ఉంటుందో తెలియజేసింది ఈ సినిమా శుభలేఖ. ఈ సినిమా మొత్తం విశ్వనాథ్ గారు, చిరంజీవి గారులే కనిపిస్తారు. విశ్వనాథ్ గారికి ఉత్తమ దర్శకుడిగా, చిరంజీవి గారికి ఉత్తమ నటుడిగా మొదటి ఫిలింఫేర్ అవార్డు తెచ్చిపెట్టిన సినిమా. ఈ సినిమా హిందీలోకి కూడా రీమేక్ చేశారు.